శరత్కాలంలో వచ్చే నవరాత్రులు కాబట్టి వీటిని శరన్నవరాత్రులు అంటారు. నవరాత్రి 9 రోజులు అమ్మవారి ఆరాధన చేయాలి. వేదవ్యాస లిఖితం శ్రీ దేవి భాగవతంలో ఈ విషయం స్పష్టంగా చెప్పారు. దేవి భాగవతం నవరాత్రులలో తప్పక పారాయణ చేయవలసిన అద్వితీయ గ్రంథం. అందుకే ఈ 9 రోజులు అమ్మవారికి ఏ రోజు అలంకారం చేస్తారు, ఏ రంగు వస్త్రం సమర్పిస్తారు, ఎలాంటి నైవేద్యం సమర్పించాలి అనే విషయాలను తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు 9 రోజుల్లో అమ్మవారు భక్తులకు ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో దర్శనమిస్తారు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి. ఈ రోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. నైవేద్యంగా క్షీరాన్నం. ఈ రోజు కుమారీ పూజ విశేషంగా నిర్వహిస్తారు. బాలా పూజగా కూడా చెప్తారు. రెండవ రోజు వేదమాత గాయత్రీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. నారింజ రంగు వస్త్రం సమర్పిస్తారు. ప్రసాదంగా కొబ్బరి అన్నం నివేదిస్తారు. మూడవ రోజు సమస్త ప్రాణికోటికి ఆకలిని తీర్చే అన్నపూర్ణామాతగా దర్శనమిస్తారు అమ్మవారు. ఈ రోజు లేత పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. నైవేద్యంగా అల్లంగారెలు సమర్పిస్తారు. నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ముదురు బంగారు రంగు వస్త్రం సమర్పించి కదంబాన్ని ప్రసాదంగా నివేదిస్తారు. ఐదవ రోజు చండీదేవిగా దర్శనమిస్తారు. లోక కంటకులైన రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ధరించిన అవతారమే శ్రీ చండీదేవి. ఈ రోజు ఎర్రని పూలతో పూజించాలి. ఎర్రని వస్త్రాన్ని సమర్పించాలి. చింతపండు పులిహోర, రవ్వ కేసరి నైవేద్యాలు. ఆరవ రోజు ఈ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించి పూర్ణం బూరెలు నివేదన చేయాలి. ఏడవ రోజు అమ్మవారు ఈనాడు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. తెల్లని వస్త్రం సమర్పించి పెరుగు అన్నాన్ని నివేదన చేయాలి. ఎనిమిదవ రోజు దుర్గాష్టమి. ఇది మహాపర్వదినం. అమ్మవారిని దుర్గాదేవి రూపంలో పూజించాలి. దుర్గతులను రూపుమాపే దుర్గావతారంలో అమ్మవారు కటాక్షిస్తారు. ఈరోజు ఎర్రని వస్త్రం సమర్పించాలి. నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా సమర్పించాలి.